మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడో తారీఖున అంటే ఈ రోజునే, ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సింహరా సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది. అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. దీంట్లో అతిశయోక్తులు ఏమీ ఉండవండి. నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ, నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు. యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పచ్చు. అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు. దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పడమే జరుగుతుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే, ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది. ఈ నెక్స్ట్ చాలా మంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి. అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను. అంచేత ఇక్కడ జన్మ రాశి నుంచి ఒకటి ఆరు పదకొండు స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ, ఇప్పుడు మనం కుజ గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం. mithuna rasi వారికి కుజుని యొక్క సంచారం కర్కాటకంలో జరుగుతోంది. అంటే ద్వితీయ స్థానంలో జరుగుతోంది. కాబట్టి ద్వితీయ స్థానంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటటువంటి దాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావు లేదు. అలాగని చెప్పేసి ఏదో కోట్లు వచ్చి మీద పడిపోతాయి ఇట్లాంటివి ఏమి చెప్పడం జరగదు. లేకపోతే ఏదో బ్రహ్మాండం బద్దలైపోయి నెత్తి పిడుగుపడిపోతుంది, లేకపోతే సునామీ వస్తుంది, ఇలాంటి మాటలు చెప్పేట ప్రసక్తే లేదు. శాస్త్రం ఎంతవరకు చెప్తుందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. దానికి పరిష్కారం ఏం జరుగుతుంది, ఏం చేసుకుంటే ఆ దోషం పోతుంది అనేది కూడా మనం చెప్పడం జరుగుతుంది. శాస్త్రీయమైన పద్ధతిలోనే, శాస్త్రానికి మించి ఒక్క మాట కూడా చెప్పడం జరగదు. అయితే ఇక్కడ వృషభ రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే కర్కాటకంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇది ద్వితీయ స్థానంలో సంచారంగా మనం పరిగణలో తీసుకోవాలి. ఇక్కడ జరిగేటటువంటి ఫలితం, ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే ద్వితీయ స్థానంలో అసత్వం సతతం క్లేశం సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతిస్యా భీతి స్యాత్ ధనగే కుజే. ధనగే కుజే అంటే ధనస్థానంలో గనక కుజుడు ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు ఉన్నట్టయితే శరీర బలహీనత, శరీరంలో ఒక రకమైనటువంటి బలహీనత ఏర్పడుతూ ఉంటుంది. మనోవిచారము, మీరు ఏదైనా పని చేస్తున్నారు, ఏదో ప్రయత్నం చేస్తున్నారు, ఏదో సాధిద్దామని, అది ప్రయత్న కార్యంలో చెడిపోతాయి, అది విజయవంతము కానేరదు. నీచులతో సహవాసము, మంచి వాళ్ళతో స్నేహం చేయకుండా చెడ్డవాళ్ళతో స్నేహితులు స్నేహం చేయవలసి రావచ్చు. ఇది అంచేత కొంత భయం కూడా కలగవచ్చు ఈ సెకండ్ ఈ ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం అని చెప్పేసి మనకి శాస్త్రం ఖచ్చితంగా చెబుతూ ఉన్నది. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉండటం మూలంగా మనం ఇప్పుడు శాస్త్రం ఏం చెప్పిందో చెప్పుకున్నాం. అది అదే ఇంకా మనం మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే కొంత ఆదాయం తగ్గుతుంది. అలాగే కుటుంబంలో కూడా మనకి మన భార్య పిల్లలు వాళ్ళ నడవడి మనకి కొంత చికాకు కలిగించవచ్చు, లేదా మన ప్రవర్తన వాళ్ళకి చికాకు కలిగించవచ్చు. ఈ విధంగా మాటలో కఠినత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. మాట వాక్కు అది అదే మాటని ఒకే మాటని అవతల వాళ్ళు చాలా సంతోషపడే విధంగా చెప్పచ్చు, అదే భావం. అదే మాటని చాలా కఠినంగా చెప్పొచ్చు. కళ్ళు పెద్దవి చేసేసి, ముక్కు పెద్దవి చేసేసి, అశ్లీలమైన పదాలు, కఠినమైన పదాలు వాడి చాలా చెప్పొచ్చు. అంచేత సౌమ్యంగా ఉన్నట్టయితే శత్రువు కూడా మిత్రుడవుతూ ఉంటాడు. ఇది మనం అమలు చేసుకోవలసినటువంటి విషయం. ఇది ఈ రాశి ఈ రాశిలో కుజుడు ఉంటేనే అని లేదండి. మొత్తం ఏ రాశి ఎక్కడైనా ఉండండి, ఏ పరిస్థితిలో కానివ్వండి, మాటలో ఆ సౌమ్యత అనేటటువంటిది, మితభాషిత్వం, మృదుభాషిత్వం, ఈ రెండు కనుక నేర్చుకున్నట్టయితే మనిషి ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా శత్రువు కూడా మిత్రుడిగా మారతారు. అన్ని చోట్ల విజయాన్ని సాధించేటట్టు అవకాశం ఖచ్చితంగా ఏర్పడుతుంది. అంచేత మనకు బాగలేదు కాబట్టి మనం రోజు చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలకు సంబంధించినటువంటి మంత్రాల్లో కుజుడికి సంబంధించినటువంటి మంత్రం ఒకటి ఉంటుంది. మూడో మూడో శ్లోకం అది. ఆ మూడో శ్లోకం మీరు రోజు చదువుకో, రోజు నవగ్రహాలు చదవండి. ఏది బాగలేదు అది మాత్రమే చదువుతాను అనేది కూడా తప్పు వ్యవహారం ఇది. ఎందుకంటే వాళ్ళు అదంతా ఒక అందరి దేవుళ్ళు ఉన్నప్పుడు అందరినీ పూజించండి. ఆ నవగ్రహాలు చదువుకోవడంలో తప్పేందో, రెండు నిమిషాల కంటే పెద్ద టైం లేదు. లేదా దాని తత్సంబంధమైనటువంటివి ఇంకా చాలా చాలా చెప్పబడ్డాయి. అవన్నీ ఏ చేసినప్పటికీ చాలా బాగుంది. శుభం భూయాత్. మీనరాశి వారికి మూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కర్కాటక రాశిలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ కర్కాటక రాశిలో జరిగేటప్పుడు ఈ మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ఐదవ స్థానం అవుతుంది అది. కాబట్టి ఈ ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం వలన ఏ విధమైనటువంటి ఫలితములు మనకి ఇవ్వబోతున్నారు అంటే దుష్ట ఫలితాలు ఇవ్వబోతున్నారా, మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారా? అయితే మంచి ఫలితాలు అయితే ఏవి, ఏ విధమైన మంచి ఫలితాలు, ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు, అలాగే చెడ్డ ఫలితాలు అయితే ఏ ఏ స్థానాలలో ఏ ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ప్రధానంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. శాస్త్రీ సశాస్త్రీయంగా తెలుసుకోబోతున్నాం. ఇక్కడ శాస్త్రకారులు చెప్పినటువంటి విషయమే మనం చెప్పుకుందామండి. దేహజాడ్యంచ సంతాపః కాలాతిక్రమ భోజనం దురితం కర్మ లాభస్య భౌమే పంచమ సంస్థితే. భౌమే అంటే కుజుడు పంచమ సంస్థితే, పంచమ భావంలో సంచరించేటప్పుడు వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, దేహజాడ్యం శరీరానికి రోగం, రోగాలు రావటం, సంతాప విచారంగా విచారం కలగటం, కాలాతిక్రమ భోజనం అకాల భోజనం, ఆకలి వేస్తున్నా సరే వెళ్ళడానికి పని పూర్తయితే కానీ వెళ్ళడానికి కుదరదు. బాస్ అక్కడ ఈ పని చేసి వెళ్ళవయ్యా అన్నాడు, ఆ పని చేసి వెళ్ళాలి భోజనానికి మూడున్నర అయితే సాయంత్రం, అప్పుడే చేయాలి, మరి ఏం చేస్తాం? ఇవన్నీ అదే బాసన తిట్టక్కర్లేదండి, మీరు గ్రహస్థితిలో మనం ఆ విధంగా చేస్తూ ఉంటాం. ఈ విధంగా కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, కాలాతిక్రమ భోజనానికి అంత ఇంపార్టెంటా అంటే ఇంపార్టెంటే. భోజనము అనేటటువంటిది మనం రెండు సార్లు చేసినా మూడు సార్లు అంటే టిఫిన్తో కలిపి మూడు సార్లు చేసినా సరి ఒకే కాలంలో కాల సరైన సమయంలో సమయాన్ని భోజనం రోజు అదే టైంలో తినటం అనేటటువంటిది మహా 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 ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి విషయం. దాన్ని ఈ రోజుని ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఏ డాక్టర్ చెప్పట్లేదు. టైం ఇతను అయ్యా అంటాడు ఎవడో ముసలోడు అయిపోయాక, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చి రిటైర్ అయిపోయాక ఒకే టైం. అప్పుడే పాపం వాడి టైం కూడా. అంతకుముందు సంపాదన కోసం, ఈ భార్యా బిడ్డల్ని పోషించుకోవడం కోసం, ఉదర పోషణార్థం పరిగెత్తాలి. అర్ధరాత్రి లేచి పరిగెత్తాం, చలి పరిగెత్తాం, వానలకు పరిగెత్తాం, ఎండలకు పరిగెత్తాం, అనేక రకాలు. భోజనం అనేటటువంటిది మొదటి నుంచి కూడా ఒక క్రమ పద్ధతిలో సరియైన సమయంలో అదే సమయాన్ని పాటిస్తూ ఉన్నట్టయితే డాక్టర్తో మనకి పనే లేదు, డాక్టర్తో పని లేదండి. చాలా రోగాలు దూరం అయిపోతాయి. ఏదో ఒకటే అలా వస్తూ ఉంటాడు మనిషే పుట్టాక రోగం రాకుండా ఉండదు. కానీ మనకి మూడు వంతుల రోగాలు రావడానికి కారణం అకాల భోజనాలే కారణం. అందుచేత ఈ అకాల భోజనం కూడా మనకి ఈ పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటుంది.
దురితం పాపకార్యాలన్నీ చేయడానికి, కర్మలాభస్య అంటే పాపకార్యాలు చేయడానికి ఈ చేయటం అనేటటువంటిది కూడా మనం ఈ ఈ విధమైనటువంటి పంచమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుందని చెప్పేసి స్థానంలో కూడా మనకి కుజుడు శుభ ఫలితమును ఇవ్వటం లేదు. కాబట్టి ఈయన్ని కూడా మనము ప్రతిరోజు స్మరించుకుంటూ ఉండటము, రెండు నిమిషాల పాటు ఆయన కోసం కేటాయించినట్టయితే దేవతలందరూ కూడా అల్ప సంతోషులండి. ఇప్పుడు మనం చేసేవి వాళ్ళు అడగనం చాలా చేస్తున్నాం, మన నియమ నిష్ఠ కోసం మనం చేస్తున్నాం. వాళ్ళు అడిగింది ఏంటండి, చాలా సమయాన్ని వాళ్ళు చెప్పినట్టు నడవమన్నారు. ఎక్కువ నువ్వేదో అన్నీ మానేసేసి మొత్తం ఓ లారీ పూలు తెచ్చేసి, లారీ కొబ్బరికాయలు తెచ్చేసి, లారీ అరటిపళ్ళు తెచ్చి పూజ చేయమని ఎక్కడా మనకేమి అంత ఇది లేదు. భక్తి ప్రధానంగా దేవుని ప్రార్థించండి. మన నడవడిక ధర్మ మార్గంలో ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుష పురుషార్థాలు ఇవి. ధర్మంగా నడవండి. అర్థం అంటే ధనం, ధనం కూడా ధర్మంగా ఈ మొదట ఉన్నటువంటి ధర్మం అనేటటువంటిది ఈ అర్థం సంపాదించేటప్పుడు అంటే ధనాన్ని సంపాదించేటప్పుడు కూడా అక్రమ మార్గం పని చేయదు, అది విషంతో సమానం. అందుచేత అది కూడా ధర్మంగా సంపాదించు. ధర్మ, అర్థ, కామం అది కూడా ధర్మంగానే ఉండాలి. నేను దానికోసం పుట్టానని చెప్పి విచ్చలవిడి స్వేచ్ఛగా చండాల పనులన్నీ చేసినట్టయితే మహాపాతకాలు చుట్టుకుంటాయి, మహాపాతకాలు చుట్టుకుంటాయి. ప్రస్తుతం అర్జెంటుగా రోగాలు చుట్టుకుంటాయి, తర్వాత మహాపాతకాలు చుట్టుకుంటాయి. అర్ధ కామ మోక్ష, అర్ధ కామ మోక్ష, ధర్మ అర్ధ కామ మోక్ష. మోక్షం అనే దానికి మీరు ఏ ప్రయత్నం చేయక్కర్లా. ఈ మొట్టమొదటి చెప్పారు చూడండి, ధర్మ అర్ధ కామ, ఈ ఈ మూడు కూడా ఈ ధర్మాన్ని అన్వేషించి ధర్మంగా ధర్మాన్ని అర్థం డబ్బులు సంపాదించడం ధర్మంగా, కామం కూడా ధర్మంగా ఉన్నట్టయితే మోక్షం గురించి నువ్వేం చేయక్కర్లా, అది నీకు బోనస్, మీకు బోనస్ అది. ఈ మూడు కనుక ధర్మంగా చేస్తే మీరు ఈ నాలుగోది మోక్షం అనేటటువంటిది మీకు బోనస్ ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది అంచేత గమనించి మన ప్రవర్తనని సరియైన దారిలో పెట్టుకోండి. ఎవరి డబ్బుకి ఆశించవద్దు, ఏ అన్యాయానికి పాల్పడవద్దు. మనం పుట్టిందే అందుకు. అసలు భగవంతుడు అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో మన ఉత్తముడుగా తయారు చేయాలని పుట్టా పుట్టించాడు. కానీ మనం ఆ దేవుడికి సరదా కృతజ్ఞమై ఉండాలి. కానీ ఆయన చెప్పిన వాటికి ఆయన ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా మన జీవితం సాగుతోంది. ఇది కరెక్ట్ కాదు. ధర్మంగా నడవండి, ధర్మంగా సంపాదించండి, ధర్మ కా ధర్మార్థ కామ మోక్షాలన్నీ సక్రమంగా చేసినట్టయితే మీకు ఈ కల్లో ఇహలోకంలో అన్ని సుఖాలు, పరలోకంలో ఇంక చెప్పాల్సిన పని లేదు. స్వర్గం కాదండి, స్వర్గం అనేది శాశ్వతం కాదు.
మీ పుణ్యం అయిపోగానే మళ్ళీ కింద వదిలేస్తారు. మోక్షం, ధర్మార్థ కామ మోక్షాలు, చతుర్విధ పురుషార్థాల్లో ఈ స్వర్గం గొడవ, ఈ పుణ్యాలు గొడవ ఏమి ఉండదండి. అది జన్మరాహిత్యానికి సంబంధించినటువంటి. కాబట్టి ఆ విధంగా నడవండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.